శ్రీకాకుళం నగరం పిఎన్ కాలనీలో గల శ్రీ సాయి విద్యా మందిర్ పాఠశాల 10వ తరగతి విద్యార్థులు ఫలితాల్లో ప్రభంజనం సృష్టించారు.
ప్రథమ స్థానంలో వీరిషిత 594, ద్వితీయ స్థానంలో ఆర్ పేరిత 587, తృతీయ స్థానంలో కె 577 మార్కులు సాధించగా 98% ఉత్తీర్ణత సాధించి పాఠశాల రికార్డులను తిరగరాశారు. ఇంతటి చక్కటి ఫలితాలు సాధించిన విద్యార్థులకు, గట్టి కృషి చేసిన సిబ్బందికి, యాజమాన్య పటిష్ట ప్రణాళికాబద్ధ నిర్వహణకు, తల్లిదండ్రుల సహకారానికి ఈ ఫలితాల విజయకేతనం ఒక నిదర్శనమని పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ చౌదరి ధనలక్ష్మి కొనియాడారు. అత్యధిక మార్కులు సాధించిన వడ్డీ రుష్త 594 విద్యార్థి ఇతర విద్యార్థులకు, సిబ్బందికి, తల్లిదండ్రులకు పేరెంట్స్ కమిటీ సెక్రటరీ పప్పుల ఉపేంద్ర మిఠాయిలు తినిపించి అభినందనలు తెలిపారు. పాఠశాల స్థాపించిన నాటి నుంచి నేటి వరకు 25 సంవత్సరాల ఈ శతశాతం ఉత్తీర్ణతతో పాటు అత్యధిక మార్కులు సాధన అనేది ప్రతి సంవత్సరం పెంచుకుంటూ మా పాఠశాల గత రికార్డులను మేమే బ్రేక్ చేస్తూ, కొత్త రికార్డులు సృష్టిస్తూ, విజయ పరంపర కొనసాగిస్తూ ఇదే రకమైన చరిత్రను నిష్ణాతులైన మా ఉపాధ్యాయ బృందం యొక్క బోధనతో, తల్లిదండ్రుల సహకారంతో ఈ పాఠశాల కొనసాగిస్తూనే ఉంటుందని పాఠశాల ప్రిన్సిపల్ లక్ష్మణ్ రావు తెలిపారు. ఈ సందర్భంగా బాణసంచ కాల్చి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో పాఠశాల head missus Seepana Lakshmi, academic adviser retired head master Paidi Pandurangarao, academic incharge Koteswararao, Silla Tavitirajulu, manager PS Mahalakshmi, ఇతర ఉపాధ్యాయులు, కార్యాలయ సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బి లక్ష్మణరావు, ప్రిన్సిపల్, శ్రీ సాయి విద్యా మందిర్. ఈరోజు ఎస్ఎస్సి 2023-24 ఫలితాలు మా పాఠశాలలో చాలా గణనీయంగా అద్భుతమైనటువంటి ఫలితాలు స్కూల్ విద్యార్థులు సాధించారు. ముఖ్యంగా వడ్డీ రిషిత తన అమ్మ ఎల్కేజీ నుంచి 10th class వరకు ఇక్కడే చదివింది. తను 594 మార్కులు తెచ్చుకున్నది. మ్యాథమెటిక్స్లో 100కి 100, అలాగే సోషల్ స్టడీస్లో 100కి 100 వచ్చినాయి. రిమైనింగ్ సబ్జెక్ట్స్లో 99 అట్లా 98 వచ్చినాయి. మంచి రిజల్ట్ ఆ అమ్మాయి తెచ్చిపెట్టింది. అట్లాగే రఘుపాత్రుని ప్రేరిత 585తో స్కూల్ సెకండ్, అలాగే కలమట కపిల్ 577తో స్కూల్ థర్డ్లో ఉన్నారు. మంచి మార్కులు సాధించడానికి మూల కారణం ఏంటంటే సిబ్బంది ముఖ్యంగా ఆకుంఠిత దీక్షతో చాలా చక్కగా వాళ్ళ యొక్క వాళ్ళ నైపుణ్యాలన్నీ కూడా తీసిపెట్టి ఆ రిజల్ట్ మీద ఫోకస్ చేశారు. మేము ఏ రోజు కూడా పిల్లలకి ఇన్ని మార్కులు తెచ్చుకోవాలని టార్గెట్ ఎప్పుడు కూడా నేను ఇయ్యను. యాజ్ ఏ ప్రిన్సిపల్గా నాకున్న 25 సంవత్సరాల అనుభవంలో ఏ రోజు కూడా మార్కులు మేము ఎప్పుడు టార్గెట్ చేయము. కానీ కంటెంట్ అందివ్వడంలో మాకున్నటువంటి అనుభవం అంతా కూడా తీసి పెడతాం. గత సంవత్సరం కూడా స్కూల్ హైయెస్ట్ 583 మార్కులు వచ్చి ఆల్ ఫస్ట్ క్లాసులతో.
అందరికీ నమస్కారం అని చెప్పి.
అందరికీ నమస్కారం. నా పేరు వి రుషిత. నేను ఎల్కేజీ నుంచి 10th వరకు శ్రీ సాయి విద్యా మందిర్ పిఎన్ కాలనీ 8th లైన్లో చదువుకున్నాను. నాకు ఫైనల్ ఎగ్జామ్స్లో 10th class 594 marks వచ్చాయి. నేను సెల్, టీవీ వీటికి దూరంగా ఉండడం వల్లే ఇది కూడా ఒక కారణం అయ్యింది నా మార్క్స్కి. ఫిఫ్త్ క్లాస్లో మా ఫాదర్ ఒకసారి చెప్పారు ప్రిన్సిపల్ సార్కి, పాప టీవీ చూస్తుంది అని. అప్పుడు సార్ నన్ను పిలిచి, నువ్వు టీవీ చూడడం కాదు, నిన్ను టీవీలో చూడాలి అని చెప్పారు. ఆ మాట ద్వారా నేను చాలా ప్రోత్సాహపడ్డాను. మా పేరెంట్స్ కూడా ఎప్పుడు నీకు ఇన్ని మార్క్స్ రావాలి అని ఏది ఫిక్స్ చేయలేదు, కానీ ఎప్పుడు నాలెడ్జ్ గెయిన్ చేస్తూనే ఉండాలి అని చెప్పారు. ప్రతి క్షణం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలనే తాపత్రయంతో చదివాను. మా ప్రిన్సిపల్ సార్, టీచర్స్, మా పేరెంట్స్, మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరి కృషి ఇందులో చాలా ఉంది. టీచర్స్, స్టాఫ్, ప్రిన్సిపల్ సార్ అయితే చాలా హెల్ప్ చేశారు. ప్రతి ఎగ్జామ్లో కూడా ముందుండి వచ్చి విష్ చేశారు. వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు.
నమస్కారం.
గట్టిగా.
నా పేరు రఘుపాత్రుని ప్రేరిత. నేను శ్రీ సాయి విద్యా మందిర్ స్కూల్లో ఎల్కేజీ నుంచి 10th class వరకు చదువుకున్నాను. నేను నా స్కూల్లో ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నాను. నా ఫస్ట్ గురువు మా డాడీ, మా మమ్మీ అయితే, నా రెండో గురువు మా ప్రిన్సిపల్ సార్. మా ప్రిన్సిపల్ సార్ చెప్పిన గైడెన్స్లో నేను ఫాలో అవ్వడం వల్ల నాకు ఈరోజు స్కూల్ సెకండ్ హైయెస్ట్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
మార్కులు ఎన్ని వచ్చాయి?
మా టీచర్స్ ఇచ్చిన గైడెన్స్ వల్ల, వాళ్ళు చెప్పిన లెసన్స్ వల్ల, నేను అర్థం చేసుకున్న దాన్ని బట్టి నాకు ఈరోజు ఇన్ని మార్క్స్ వచ్చాయంటే దీని అంతటికీ రికార్డ్ మా టీచర్స్కే వెళ్తుంది.
ఎన్ని వచ్చాయి చెప్పు.
కోర్స్ నాదంతా ఇదున్న టీచర్స్కి ముందు ప్రయారిటీ. సో నా మార్క్స్ వచ్చేటప్పటికి 585, school second highest. Thank you.
Thank you.